మీకు ఒక ముచ్చట చెప్పన్నా. సో పైసలు బాగున్నోళ్ళు, అసలు ఏం లేనోళ్ళు, పైసలు ఏం లేనోళ్ళు ఒక ఇద్దరు భార్య భర్తలు ఉంటారు. వాళ్ళకు ఆరోగ్యాలు అంటే మంచిగా లేవన్నమాట. సో వాళ్ళిద్దరు ఏంటంటే మనకేం పని చేస్తలేదు, ఇక గుడి బయట నన్ను అడుక్కొని మన పిల్లల్ని పోషించుకుందామని డిసైడ్ అయ్యి చలో గుడి ఒక గుడి దగ్గర పోయి కూర్చొని అడుక్కుంటూ ఉంటారు. అట్లా రెండు మూడు రోజులు జరుగుతుంది, మంచిగా పైసలు వస్తాయి, మంచిగా అలా పిల్లల్ని మంచిగా చూసుకుంటారు. తర్వాత మళ్ళీ ఒక రోజు ఇద్దరు కలిసి కూర్చుండగా ఒక్క రూపాయి కూడా పడదు. అబ్బా ఎట్లా ఇట్లా అయితే కాదు, సరే మనం ఒక పని చేద్దాం, ఎవరన్నా వస్తే వాళ్ళ కాళ్ళ మీద పడన్నా అయ్యా నాకు నాలుగు రూపాయలు ఇయ్యిర్రి నీ దండం పెడతాను మొక్కుదామని అనుకొని డిసైడ్ అవుతారు. అక్కడికి పెద్ద కారులో ఒక మనిషి వస్తాడు. అచ్చుతాడు, కారు దిగి పొంగనే అబ్బా బాగా పైసలు ఉన్నాయని ఉన్నట్టున్నాడు అని చెప్పి వీళ్ళు భార్య భర్తలు కాళ్ళ మీద పడతారు. కాళ్ళ మీద పడ్డాక ఆ మనిషి ఏం చేస్తాడు, నీవు నా కాళ్ళే పట్టుకుంటున్నారని కాలుతో తంతారు. ఇద్దరు భార్య భర్తలు అటు పడి వాళ్ళు బాధపడుకుంటూ ఏడుతూ ఉంటారు. సర్లే పోనీ అని భర్త అన్నాక ఆ ఈ- ఈ కార్లకెళ్ళి దిగిన మనిషి గుళ్ళకి పోతాడు. గుళ్ళ ప్రదక్షిణం చేస్తాడు, మంచిగా దేవుని మొక్కుతాడు. ఆ, అక్కడ అయ్యగారితోటి తీర్థం తీసుకుంటాడు. అయ్యగారికి నూట పదహారులో లేకపోతే రెండు వందల పదహారులు ఇస్తాడు. అక్కడ గుళ్ళే కూడా ఒక ఐదు వందల పదహారులో అవి ఇస్తాడు, మొక్కుతాడు, బయటికి వస్తాడు కొబ్బరికాయ కొట్టి. ఎవరు ఈ కార్లకెళ్ళి దిగిన మనిషి, ఉం, పైసలు ఉన్నాయి. ఆ, ఆ, బయటికి రాగా మెట్ల కాడ కాలు జారి కింద పడబోతాడు. ఈ ఎవరైతే అడుక్కుని తినేటోళ్ళు ఇద్దరు ఉంటారు చూసిన భార్య భర్తలు, వాళ్ళు టక్కన అడ్డుకొని కింద పడకుండా కాపాడతారు. ఈ ఈ పైస ఈ కార్లకెళ్ళి దిగిన ఆయన మనిషి వాళ్ళని చూసి పర్సన్ అవుతాడు. అంటే మీకు ఇక్కడ అర్థమైందా? పైసలు ఉంటేనే గొప్ప కాదు, మంచి మనసు ఉండాలి. ఇప్పుడు నువ్వు ఫస్ట్ కార్లకెళ్ళి దిగిపోంగా పైసలు అడిగితే తన్నినవు, ఆ తన్నిన మనుషులే నిన్ను మెట్ల వెక్కెళ్ళి వడబోతుంటే కాపాడారు. పైసలుండు గొప్ప కాదు, మంచి మనసునుడు గొప్ప. పైసలు శాశ్వతం కాదు.